నమస్కారం అండి. నా ఊరు సానవరిపల్లి గ్రామము, ముదుగు మండలము, సత్యసాయి జిల్లా. నేను గత 10 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. కానీ ఎన్నడూ లేనిది ఈ పంట బాగా దిగుబడి, బాగా తెగుళ్ళకు గాని పూతకు గాని మంచి మందు ఇచ్చినారండి. బాగా పంట అనేది బాగా మాకు చేతి నిండా వస్తుందేమో అని మా అనుకుంటున్నాము. ఇప్పుడు పూత అయితే బాగుంది, కాయ సైజ్ అయితే పెరుగుతుంది. మాకు ఈసారికి ఇంతకు ముందు అంతా ఒక 5 క్రేట్లు అవుతాండండి ఒక లైన్ కి. పంటకి వచ్చేసి చాలా పురుగులు పడుతుండండి, తెల్ల పురుగు, పచ్చ పురుగు, అవి నల్లి అవన్నీ పడుతుండండి. 10 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నానండి. పంట టమాటా వేస్తున్నాను ప్రతి సంవత్సరము. దోమల ద్వారా నుండి చాలా కష్టం అయిపోయింది నాకు. ఈ పచ్చ దోమ గాని, తెల్ల దోమ గాని, నల్లి గాని దాని వల్ల చాలా ఇబ్బంది పడినాను. కానీ సార్ వచ్చేసి ఈ మందు ఇవ్వడం వల్ల నాకు ఇప్పుడు ఏడే గానీ ఆ దోమలు గానీ ఏడే గానీ కానరాలేదు. బాగుంది పంట ఇప్పుడైతే కన్నా బాగా మనస్ఫూర్తిగా ఉంది, సంతోషం కలుగుతుంది. ఇంతకు ముందు ఇట్లా పంట లేకపోయిండే, ఇప్పుడైతే బాగా బాగా కనబడుతుంది నాకు పంట, బాగా సంతోషంగా ఉంది నాకు. యుద్ధవీరు వాడిన కాటుంటి నాకైతే పంట బాగా కనబడుతుంది. దోమలు గాని ఎట్లాంటివి ఏంటివి రాలేదు, నా సగాలు కూడా లేవు. బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే కన్నా. తక్కువ ధరలోనే మంచి ప్రోడక్ట్ ఇచ్చినారు. ఇది వాడకపోయింటే మా ఆఖరి పెట్టుబడి పోయేది. ఇది మా జీవితాంతం గుర్తుకుంటుంది. మా పంటకి మంచి రకమైన ప్రోడక్ట్, మంచి రకమైన మందు దొరికింది మాకు. ఇది వాడిన తర్వాత ఆకులు గాని, మందం గాని, కాయ సైజు గాని, చెట్టు బలం గాని బాగుంది. ఒక పురుగు, దోమ అట్లాంటివి ఏంటి లేవు, మంచిగా ఉంది పంట. ఇంతకు ముందు చాలా మందులు వాడినాం కానీ ఫస్ట్ టైం ఈ ప్రోడక్ట్ వాడిన వల్ల మాకు మంచి ఫలితాలు వచ్చినాయి. ఈ మంచి మందులు ఇవి, మీరు కూడా వాడండి. నా తోటి రైతులు కూడా ఇదే మందు వాడినారు కూడా. ప్రతి ఒక్క తోట అంతా తిరిగి మీ అంతా చెక్ చేసినాము, బాగా దిగుబడి బాగుంది. ఏడే గానీ మనకి అట్లా డ్యామేజ్ అనేది లేదు. మందు బాగా వర్క్ చేస్తుంది. ఇంత తొందరలోనే ఇంత మంచి మందు వర్క్ చేస్తుందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చిన పుష్కల్ కంపెనీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి.